వానలు దంచి కొడుతున్నాయని చెప్పాలి. అందులో భాగంగా రాత్రి ఇచ్చిన వర్షం అయితే స్టార్ట్ అయితే ఇక ఇటు సైడ్ అన్ని నీటి కుంటలు మొత్తం ఎక్కడ చూసినా నీరు అన్నమాట. అడుగడుగునా నీరు నీరు నిలబడిపోయినాయి. కావు కావు కాకమ్మ, ఏంటి కబుర్లు కబుర్లు చెప్పు కాకమ్మ. కావు కావు కాకమ్మ, మంచి కబుర్లు చెప్పమ్మా. చూడండి ఎక్కడ నీటితో ఎంత ఫ్రెష్ వాటర్ కనిపిస్తుందంటే నిజంగా చూస్తే మీకు ఏమనిపిస్తుంది ఒకసారి చూడండి. ఫ్రెష్గా ఉంది వాటర్, అమేజింగ్ కదా. ఎక్కడన్నా చూడు అడుగడుగునా ఫ్రెష్ వాటర్. ఇంకా రెండు మూడు రోజులు భారీ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు. రెండు మూడు రోజులు భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలట. సో చాలా చాలా అలర్ట్గా ఉండాలి. ఏదైనా కూడా ఒక స్థాయి దాటితే వర్షాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులు చేయి దాటిపోతే వర్షాలు ఎక్కువైతే అన్నిటికీ ప్రమాదమే. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూస్తే నీళ్ళు ఎంత ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ వాటర్ చూడు, అమేజింగ్ అమేజింగ్ అమేజింగ్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. వారవ్వా, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ మీ ప్రాంతాల్లో ఎలా ఉంది క్లైమేట్, ఏంటి పరిస్థితి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, కింద కామెంట్ చేయండి. Please comment. అయితే ఒక విషయం ఏంటంటే, ఇంత భారీ వర్షం కురిసినా కూడా news కవరేజ్ పెద్దగా ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే నిన్నంతా కూడా కడప, పులివెందుల, ఒంటిమిట్ట, పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల రీపోలింగ్ జరుగుతుంది కదా, ఆ హడావుడి దాని మీదనే ఫోకస్ చేస్తారు తప్పితే వర్షాల గురించి వాటి గురించి ఎక్కడ పెద్ద హైలైట్ హైలైట్ చేయలే. నిన్న రాష్ట్రం మొత్తం అటువైపే ఉంది ఎన్నికలు, రచ్చ రచ్చగా జరిగాయి చూసారు కదా. మొత్తం కూటమి ప్రభుత్వం అంతా అధికారులంతా అక్కడే ఉన్నారు. అలాగే వైసీపీ